హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి ఎయిర్‌టెల్ DTHకి సంబంధించినటువంటి ప్రైస్ లిస్ట్ అనేది పెరగటం అయితే జరిగింది. దీంట్లో మనకి ఎస్డి ఛానల్కి సంబంధించినటువంటి ప్రైస్ లిస్ట్ ఎంత అమౌంట్ ఉంది, అది వన్ మంత్కి, వాటితో పాటు మనకి సిక్స్ మంత్స్కి కూడా అమౌంట్ ఎంత ఉంది అనేది మీకు ఈ వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్స్గా చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి ఈ వీటిల్లో నార్మల్ ఛానల్ సంబంధించినటువంటి ఫస్ట్ నార్మల్ ఛానల్ సంబంధించినటువంటి ప్రైస్ లిస్ట్ని అయితే మీకు పూర్తి డీటెయిల్స్గా చెప్తాను. మీకు ఎయిర్టెల్కి సంబంధించినటువంటి రీఛార్జ్ కావాలంటే నా నెంబర్ని అయితే స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తాను. నా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు అమౌంట్ రీఛార్జ్ చేయమంటే రీఛార్జ్ చేస్తాం. మీరు అమౌంట్ అనేది జీపే ద్వారా కానీ ఫోన్పే ద్వారా కానీ మాకు అమౌంట్ పంపించినట్లయితే మీకు రీఛార్జ్ కావాలన్నా రీఛార్జ్ అయితే చేస్తాను. నా నెంబర్ని అయితే స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తాను, మీకు రీఛార్జ్ కావాలంటే అయితే రీఛార్జ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి పెరిగిన రేట్ల గురించి అయితే మనం తెలుసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మనకి ఎయిర్‌టెల్ DTHకి సంబంధించినటువంటి ఎస్డి ఛానల్స్ సంబంధించిన ప్యాక్ నేము ఫస్ట్ తెలుసుకుందాము. మనకి ఎస్డి ఛానల్కి సంబంధించినటువంటి ప్యాక్ నేమ్ వచ్చేసి తెలుగు అల్టిమేట్ ప్యాక్ అనమాట. తెలుగు అల్టిమేట్ ప్యాక్. ఈ తెలుగు అల్టిమేట్ ప్యాక్లో ప్యాక్లో మనకి అమౌంట్ వచ్చేసి వన్ మంత్కి మూడు వందల ఇరవై మూడు రూపాయలు అయితే అమౌంట్ ఇప్పుడు న్యూ ప్రైస్ అయితే ఉంది, మూడు వందల ఇరవై మూడు రూపాయలు. ఓల్డ్ ప్రైస్ వచ్చేసి మనకి మూడు వందల మూడు రూపాయలు అనమాట మనకి ఓల్డ్ ప్రైస్. ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చేసి మూడు వందల ఇరవై మూడు రూపాయలు అయితే మెన్షన్ చేశారు ఎయిర్‌టెల్ DTH నుంచి. ఇప్పుడు మనకు అమౌంట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అయితే పెరగటం అయితే జరిగింది. పాత రీఛార్జ్కి ఇప్పుడున్న రీఛార్జ్కి మనకి ట్వంటీ రూపీస్ అయితే అమౌంట్ వన్ మంత్కి వచ్చేసి ట్వంటీ రూపీస్ అయితే పెరగడం జరిగింది. తర్వాత మనకి ఇదే ప్లాన్లో తెలుగు అల్టిమేట్ ప్యాకేజ్లో సంబంధించినటువంటి వన్ మంత్ ప్లాన్ గురించి అయితే తెలుసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి సిక్స్ మంత్స్. మన సిక్స్ మంత్స్కి వచ్చేసి పదిహేను వందల ఎనభై ఆరు రూపాయలు న్యూ ప్రైస్. ఇప్పుడు కొత్తగా మనకి అమౌంట్లు పెరిగిన తర్వాత వచ్చినటువంటి ప్రైస్ వచ్చేసి సిక్స్ మంత్స్కి పదిహేను వందల ఎనభై ఆరు రూపాయలు అయితే రీఛార్జ్ అవుతుంది. పదిహేను వందల ఎనభై ఆరు రూపాయలు ఆరు నెలలకు. తర్వాత మనకి ఇదే తెలుగు అల్టిమేట్ ప్యాక్ వన్ ఇయర్కి వచ్చేసి, వన్ ఇయర్ అంటే పన్నెండు నెలలకు, పన్నెండు నెలలకు వచ్చేసి మనకి మూడు వేల నూట డెబ్బై రెండు రూపాయలు అయితే అమౌంట్ మెన్షన్ చేశారు ఎయిర్‌టెల్ DTH నుంచి. మీకు ఇవన్నీ కూడా నార్మల్ ఛానల్స్ అన్నమాట. ఇవన్నీ ఇప్పుడు చెప్పిన ప్యాక్ ప్యాక్కి సంబంధించినటువంటి ప్రైస్ లిస్ట్ అంతా కూడా నార్మల్ ఛానల్స్ వస్తాయి, హెచ్డి మాత్రం రావు. నేను చెప్పిన ఈ ప్యాక్ల ప్రైస్ లిస్ట్ అంతా కూడా నార్మల్ ఛానల్సే వస్తాయి. ఈ ప్యాక్ వచ్చేసి Telugu ultimate pack, Telugu ultimate pack normal channels అన్నీ ప్రొవైడ్ చేస్తారు. వన్ మంత్కి వచ్చేసి మూడు వందల ఇరవై మూడు రూపాయలు, సిక్స్ మంత్స్కి వచ్చేసి పదిహేను వందల ఎనభై ఆరు రూపాయలు, ట్వెల్వ్ మంత్స్కి వచ్చేసి మూడు వేల నూట డెబ్బై రెండు రూపాయలు. ఇవి దీంట్లో మనకి తెలుగు ఛానల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తారు. స్పోర్ట్స్, కిడ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి.
ఓకేనా? ఇది మన తెలుగు అల్టిమేట్ ప్యాక్ సంబంధించినటువంటి ప్రైస్ లిస్ట్ అనమాట. ఇప్పుడు పెరిగిన తర్వాత ఉన్నటువంటి ప్రైస్ లిస్ట్ ఇది. అంతకుముందు మనకి పదిహేను వందల ఆరు పదిహేను వందల ఇరవై మూడు రూపాయలు ఉండేది సిక్స్ మంత్స్కి వచ్చేసి. ఇప్పుడు పదిహేను వందల ఎనభై ఆరు రూపాయలు అయితే చేయడం జరిగింది ప్రైస్. అంతకుముందు మనకి పదిహేను వందల ఇరవై మూడు రూపాయలు ప్రైస్ లిస్ట్ సిక్స్ మంత్స్కి వచ్చేసి ఓల్డ్ ప్రైస్. న్యూ ప్రైస్ వచ్చేసి సిక్స్ మంత్స్కి పదిహేను వందల ఎనభై ఆరు రూపాయలు. ఓకేనా? ఇప్పుడు ఇవి వచ్చేసి నార్మల్ ఛానల్ వస్తాయి. వీటిల్లో ఈ ప్యాక్లన్నింటిలో కూడా నార్మల్ ఛానల్స్ వస్తాయి. మీకు ఈ రీఛార్జ్ కావాలన్నా నా నెంబర్ని అయితే స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తాను. మీకు రీఛార్జ్ కావాలంటే రీఛార్జ్ చేస్తాం. ఇది తెలుగు అల్టిమేట్కి సంబంధించినటువంటి న్యూ ప్రైస్ లిస్టు. నెక్స్ట్ వచ్చేసి మీకు హెచ్డి సంబంధించినటువంటి ప్లాన్స్ గురించి తెలుసుకుందాము. దీంట్లో వచ్చేసి మనకి Telugu ultimate H D pack, Telugu ultimate H D pack అనమాట ఇది. దీంట్లో మనకి మంత్లీ వచ్చేసి నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి అనమాట. మంత్లీ వచ్చేసి న్యూ ప్రైస్ నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి అయితే మనకి మెన్షన్ చేశారు ఎయిర్‌టెల్ DTH నుంచి. అంతకుముందు మనకు ఓల్డ్ ప్రైస్ వచ్చేసి మూడు వందల ఎనభై మూడు రూపాయలు ఉండేది. ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చి నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి అయితే పెంచడం అయితే జరిగింది. ఇది వన్ మంత్ ప్రైస్. తర్వాత మనకి సిక్స్ మంత్స్కి వచ్చేసి రెండు వేల రెండు రూపాయలు. సిక్స్ మంత్స్ ఆరు నెలలకు వచ్చేసి మనకి రెండు వేల రెండు వందల రూపాయలు న్యూ ప్రైస్ అనమాట. ఓల్డ్ ప్రైస్ అనేది మనకి పద్దెనిమిది వందల తొంభై మూడు రూపాయల దాకా ఉండేది, పద్దెనిమిది వందల తొంభై మూడు రూపాయల వరకు ఉండేది. ఇప్పుడు వచ్చేసి టూ థౌజండ్ టూ రెండు వేల రెండు రూపాయలు అయితే మనకి సిక్స్ మంత్స్కి ప్రొవైడ్ చేశారు ఎయిర్‌టెల్ DTH నుంచి. నెక్స్ట్ ట్వెల్వ్ మంత్స్ అంటే సంవత్సరానికి వచ్చేసి సంవత్సరానికి వచ్చేసి నాలుగు వేల నాలుగు రూపాయలు అయితే మెన్షన్ చేశారు. ఈ ప్రైస్ లిస్ట్ అంతా కూడా ఇప్పుడు న్యూ ప్రైస్ అనమాట. ఇప్పుడు చెప్పిన ప్రైస్ లిస్ట్ అంతా కూడా న్యూ ప్రైస్, పెరిగిన తర్వాత వచ్చినటువంటి ప్రైస్ లిస్ట్ ఇది. వన్ మంత్కి వచ్చేసి నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి, ఆరు నెలలకు వచ్చేసి రెండు వేల రెండు రూపాయలు, పన్నెండు నెలలకు వచ్చేసి నాలుగు వేల నాలుగు రూపాయలు. ఇవి మనకి ఈ ప్యాక్ వచ్చేసి Telugu ultimate pack H D, Telugu ultimate pack H D. దీంట్లో హెచ్డి ఛానల్స్ వస్తాయి. ఈ ప్యాక్లో హెచ్డి ఛానల్స్ అన్నీ ఉంటాయి. వాటితో పాటు నార్మల్ ఛానల్స్ ఉంటాయి, ఎన్సిఎఫ్ ఛానల్స్ ఉంటాయి, అంటే ఫ్రీ టు ఎయిర్ ఛానల్స్ అన్నీ ఉంటాయి, న్యూస్ ఛానల్స్ ఉంటాయి, కిడ్స్ ఉంటాయి, స్పోర్ట్స్ ఉంటాయి, ఇన్ఫోటైన్మెంట్ ఉంటాయి. ఇవన్నీ ఛానల్స్ అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు ఈ తెలుగు అల్టిమేట్ హెచ్డి ప్యాక్లో. ఈ హెచ్డి ప్యాక్ వచ్చేసి మనకి దీనిలో ఇప్పుడు ఉన్నటువంటి న్యూ ప్రైస్ లిస్ట్ అంతా ఇదే అనమాట. మీకు ఈ రీఛార్జ్ కావాలంటే నా నెంబర్ని అయితే స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తాను. మీరు రీఛార్జ్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? ఇది ఎయిర్‌టెల్ DTH నుంచి పెరిగినటువంటి price list. Telugu ultimate pack గురించి, తెలుగు హెచ్డి ప్యాక్ గురించి మీకు ప్రైస్ లిస్ట్ అయితే పూర్తిగా డీటెయిల్స్గా చెప్పాను. Okay friends, thank you for watching. Thank you.